వడ్లరామాపురం అని ఇక్కడ నుంచి 5 కిలోమీటర్స్.
ఇది ఆ వెహికల్ పక్కన వాగు, కెనాల్ ఉంది సార్. ఆ డౌన్ అరౌండ్ మన చెస్ట్ లెవెల్ ఉంటుంది సార్ వాగు. ఇదంతా పెద్ద వాగు ఉంటుంది సార్. రోడ్డు బ్లాక్ చేస్తారు.
అందువల్ల
then ఇప్పుడు అక్కడ
అక్కడ సిద్ధాపురం ఆ వాటరు నెక్స్ట్ ప్రాజెక్ట్ నుంచి వచ్చే
చెరువు నుంచి ఏమైనా హెల్త్ వైజ్ ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే? చాలా రోజుల నుంచి ఇక్కడ ఏమైనా అది ఉంది?
లేదు, లేదు సార్. అసలు ఇదంతా మామూలుగా
టోటల్ 5 km వరకు ఇక్కడ వాటర్ ఉంది.
Nothing, nothing.
Drain అంతా ఓవర్ఫ్లో అయిపోయి దీంట్లోకి వచ్చేసింది సార్.
ఈ నుంచి జస్ట్ ఒక ఆ వాగు నుంచి ఒక
సో what depth, A depth వరకు ఉంటుంది వాటర్? ఐడియా లేదు కదా. చాలా రోజుల నుంచి ఇక్కడ ఏమైనా అది ఉంది?
లేదు, లేదు సార్. అసలు ఇదంతా మామూలుగా
టోటల్ 5 km వరకు ఇక్కడ వాటర్ ఉంది.
నథింగ్, నథింగ్.
డ్రైన్ అంతా ఓవర్ఫ్లో అయిపోయి దీంట్లోకి వచ్చేసింది సార్.
ఈ నుంచి జస్ట్ ఒక ఆ వాగు నుంచి ఒక
సో what depth, A depth వరకు ఉంటుంది వాటర్? ఐడియా లేదు కదా.
ఏమైనా హెల్త్ వైజ్ ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే కొంచెం ఫోర్కాస్ట్ కంటే ఎక్కువ వర్షం పడడం వల్ల నల్లమల్ల ఫారెస్ట్ క్యాచ్మెంట్ ఏరియాలో ఆల్మోస్ట్ మనకి ఉన్న ఫోర్కాస్ట్ కంటే 3 టైమ్స్ వర్షం పడింది. దీనివల్ల కొన్ని ఏరియాస్లో, లో లయింగ్ ఏరియాస్లో ఒక వడ్ల రామాపురం విలేజ్లో వెళ్ళడానికి దారి మీద వాటర్ వచ్చింది. సో దీనికి ఒక ఆల్టర్నేటివ్ రూట్ కూడా మన దగ్గర ఉంది. సో ఆ రూట్లో అంటే అట్లీస్ట్ ఏమైనా మనకి ఎమర్జెన్సీ సర్వీసెస్ కావాలంటే we can go to that village and విలేజ్లో ఏమైనా ఇష్యూ ఉంటే అక్కడ విలేజ్లో VROs are there, revenue side, police side నుంచి అక్కడ ఆఫీషియల్స్ ఉన్నారు అండ్ ఆల్టర్నేటివ్ రూట్ మన దగ్గర ఉంది. So we are in contact with ఆ విలేజ్లో ఉన్న officials. So for now there is no issue. ఏమైనా ఇష్యూ ఉంటే we can go through this alternative route and we can provide services whichever are required.
Okay sir, thank you sir.